Hi, hello, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? ఈ రోజు మనం ఒక బ్యూటిఫుల్ ప్లేస్ గురించి తెలుసుకుందాం, అదే ఫెర్రీ ఘాట్. దీనికి ముందు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సో ఇది ఫెర్రీ ఘాట్ విజయవాడలోని ఇబ్రహీంపట్నంకి 4 నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. చాలా అంటే చాలా అద్భుతమైన ప్రదేశం అని చెప్పొచ్చు. అండ్ అంతేకాకుండా ఒక పవిత్రమైన ప్రదేశం. గోదావరి కృష్ణ పవిత్ర సంగమమే ఈ ఫెర్రీ ఘాట్. ఇక్కడ గోదావరి కృష్ణ రెండూ కూడా నదులు కలుస్తాయి అన్నమాట. అందుకే దీన్ని పవిత్ర సంగమం అని చెప్పి పిలుస్తున్నారు. అండ్ కృష్ణా పుష్కరాల కోసం 2016లో ఇది ఫెర్రీ ఘాట్ ని కన్స్ట్రక్షన్ చేశారు. ఇది అతి పెద్ద ఘాట్ అండి. చాలా మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. కొంతమంది పిక్స్ దిగడానికి, కొంతమంది నేచర్ ని ఎంజాయ్ చేయడానికి వస్తూ ఉంటారు. అండ్ బోట్ లో కూడా షికారు చేయొచ్చు. అండ్ అంతేకాకుండా ఇక్కడ గ్రీనరీ కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే, అందమైన పువ్వులు, ఎంత ప్లెజెంట్ గా ఉందో వాతావరణం. మీరు ఈ వీడియో చూస్తూ నేచర్ ని ఎంజాయ్ చేస్తున్నారు అని అనుకుంటున్నాను.
మామూలుగా చూడొచ్చు, గంగా నది హారతి ఈవినింగ్ అయితే సాయంత్రం గంగా నది హారతి ఎట్లా ఇస్తారో ఇక్కడ ఈ రెండు కూడా ఈ పవిత్ర స్థలాన్ని భావించి మొత్తం కూడా పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడమే కాకుండా ఈవినింగ్ సాయంత్రం అయ్యేసరికి ఇక్కడ హారతి ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ అందరూ కూడా మనకి ఇక్కడ మొత్తం కూడా స్టెప్స్ అంటే చూడడానికి హారతి ఇచ్చేటప్పుడు పండితులందరూ కూడా హారతి ఇచ్చే సమయంలో మొత్తం అందరూ కూడా ఈ స్టెప్స్ పైన కూర్చొని హారతి వీక్షించే విధంగా మొత్తం కూడా ఇక్కడ ఈ ప్లేస్ ని కట్టడం జరిగింది మొత్తం కూడా. అండ్ అంతేకాకుండా మనం చూడొచ్చు, ఇది కరెక్ట్ గా ప్లేస్, మనం ఉన్న ప్లేస్ కూడా ఇది. అటువైపు గోదావరి, ఇటువైపు కృష్ణా, రెండు నదులు కూడా సంగమం అవుతున్న ప్లేస్ లో ఉన్నాం మనము. సో మీకు ఈజీగా కనిపిస్తుంది, చూడొచ్చు. అంటే అంతేకాకుండా చాలా పవిత్రమైన ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తారు. అండ్ ఒకటి ఏంటంటే పిండ ప్రధానం ఇక్కడ చేస్తారు. అండ్ అంతేకాకుండా ఆస్తికలు నిమజ్జనం చేస్తారు చనిపోయిన వారికి. అండ్ ఇక్కడ చేయడం వల్ల వాళ్ళ ఆత్మ శాంతిస్తుంది అని చెప్పేసి పెద్దలందరూ కూడా ఈ పవిత్ర స్థలం వద్దకు వచ్చి ఇక్కడ ఆ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఎక్కడికక్కడ పొద్దున్న నుంచి అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ఇక్కడ పంతులు అందుబాటులో ఉంటారనమాట ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి. అండ్ మరోవైపు మనం అటు సైడ్ చూసుకుంటే గనక మొత్తం కూడా అక్కడ బోట్స్ అన్ని కూడా, షిప్స్ బోట్స్ అన్ని కూడా పెట్టారు ఎక్కడికక్కడ. అంటే ఈ మొత్తం కూడా బోట్లలో వీక్షించడానికి, సాయంత్రం సేద తీరడం కోసం అని మొత్తం కూడా పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడం జరిగింది. సో ఈ ప్లేస్ మొత్తం కూడా మీకు చూపిస్తాను, ఒకసారి రండి.
అండ్ అంతేకాకుండా ఫ్యామిలీతో వచ్చి నేచర్ని చూస్తూ ఇట్లా నది ఒడ్డున కూర్చొని బాగా ఎంజాయ్ చేయొచ్చు. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను ఈ ప్లేస్. అండ్ గ్రీనరీ చుట్టుపక్కల మొత్తం కూడా ప్లేస్ అంతా కూడా ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే, మరి ఈ ప్లేస్ మీకు చాలా బాగా నచ్చిందని ఆశిస్తున్నాను. కుదిరితే ఒకసారి విజిట్ చేయండి. ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ ని మిస్ అవ్వడం ఎందుకు? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.